హలో అండి, ఈరోజు వంకాయతో పచ్చడి. వంకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కూరల్లోకెల్లా రారాజు వంకాయ. కానీ దీనిలో ఈరోజు మనం టమాటో తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసి చేస్తున్నాం, ఇంకా టేస్టీగా ఉంటుంది. మా టెర్రస్ గార్డెన్లే కాబట్టి రకరకాల రంగుల వంకాయలు, టమాటాలు అలా తెచ్చేసి చేసుకుంటున్నాను. మీరు ఏవి ఉంటే అవి వేసుకోండి. పండిన టమాటాలు మాత్రం వేసుకోండి, బాగుంటుంది. డ్రై ప్యాన్లో ఇలా నువ్వులు వేయించుకోవాలి. డ్రై ప్యాన్లో ఎందుకు వేయించుకుంటున్నామంటే మీకు తీసేటప్పుడు ఆ ప్యాన్కి అతుక్కుపోతున్నాయండి నూనె వేసేటప్పటికి. అందుకని నేను ఈ మధ్యకాలంలో ఇలా చేస్తున్నాను. ఈజీగా మనం రిమూవ్ చేసేసుకోవచ్చు నువ్వుల్ని. మెంతుల్ని మాత్రం కొంచెం నూనెలో వేసి వేయించుకోండి. మెంతులు కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. అవి పూర్తిగా వేగిపోతున్నప్పుడు ఈ కొంచెం ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించవసరం లేదు, సన్న సగ మీద వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఊరికే మాడిపోతాయండి కొంచెం కొంచెం కదా. అదే ప్యాన్లో కొంచెం నూనె ఉంది, ఆ నూనెలోనే ఈ పచ్చిమిరపకాయలు మీ రుచికి సరిపడా కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే తగ్గించేసుకోండి. ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసేసుకోండి. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ సగం వేగిపోయినాయి కాబట్టి ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోద్ది. అది తీసేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ గట్టిగా పిండేసేసి వేసుకోవాలి. కంపల్సరీ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి వంకాయ. దాని గురించి మీకు చెప్పవసరం లేదనుకోండి. ఇప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసేస్తే మీకు అడుగు పట్టకుండా వెంటనే చేదు లేకుండా కూడా ఉంటుంది. కొంచెం కసరలాగా వస్తుంది ఉప్పు వేయకపోతే. ఉప్పు పసుపు ఇవన్నీ వేసి కొంచెంసేపు వేయించేసి మూత పెట్టుకోండి. వంకాయకి ఎప్పుడు కూడా పొయ్యి మీద వేయంగానే వెంటనే ఉప్పు వేసుకోవాలి. అలా కొంచెం సేపు ఉంచిన తర్వాత మధ్య మధ్యలో తీసి కలుపుకోండి. ఈ స్టీల్ కళాయి అయితే ఇంకా కొంచెం అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా ఇలా కట్ చేసి మొత్తం వేసేసుకుంటే ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వచ్చి చక్కగా టమాటాలతో పాటు వంకాయ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం కట్ చేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను నేను. ఏ అది మీకు ఇష్టమైతే వేసుకోండి. కరివేపాకు పోపులో వేసింది తీసి పక్కన పెట్టేస్తున్నారని నేను ఇలా దీనిలో వేసేస్తున్నాను అనమాట. ఇవి కూడా వేసిన తర్వాత చక్కగా పైనుంచి కిందకి కలిపేసి మూత పెట్టేయాలి. మూత పెట్టే ముందు ఒకసారి మధ్యలో ఇలా కొంచెం ఖాళీ చేసి దానిలో ఈ చింతపండుని మనకి సరిపడా రుచికి సరిపడా వేసుకుని మూత పెట్టేస్తే చింతపండు ఆ తడికి మెత్తపడిపోద్దండి. ఈ టమాటాల తడికి వంకాయ తడికి చక్కగా అది కూడా ఉడికిపోయి ఉంటుంది. ఈజీగా మనం మిక్సీ చేసుకోవచ్చు. ఇది నేనైతే రోటి పచ్చడనే అంటున్నాను, కానీ రోట్లో దంచలేదు ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ మనం ఒక్కొక్కసారి వీలును బట్టి చేస్తూ ఉంటాం. ఏదైనా రోటి పచ్చడే అంటాం దీన్ని కూడా. మిక్సీలో ఎక్కువసేపు వేయొద్దండి. ఇదిగోండి ఇలా దగ్గర పడిపోయిందా తీసేయండి. ముందుగా మనం వేయించుకున్న మిరపకాయలు అవన్నీ జీలకర్ర కూడా వేసేసి కొంచెం వెల్లుల్లిపాయలు ఇవి వేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, కావాలంటే కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే. దానిలోనే ఈ ఉడికించిన టమాటో, వంకాయ, కొత్తిమీర గుజ్జంతా వేసేసి కొంచెం పైకి కిందకి ఆ మసాలా అంతా కలిపేటట్టుగా చేసి ఇప్పుడు పల్స్లో పెట్టి ఆను ఆఫ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే అస్సలు బాగోదు ఈ పచ్చడి, కొంచెం అలా ఉండాలి, గింజలు అవి కనపడుతూ. ఇప్పుడు పోపు అన్ని పోపులకు మళ్ళీనే కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత అన్ని పప్పులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే బ్రహ్మాండమైన రుచి రుచి వస్తుంది. కొంతమంది పోపు వెయ్యరు, వేస్తే అదొక రకమైన రుచి బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి కలుపుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు పంటికి తగులుతూ చక్కగా పచ్చి పచ్చి బాగుంటుంది. అలాగే ఈ స్టేజ్లో ఉప్పు కూడా చూసుకోండి. చాలా టేస్టీ అయిన పచ్చడి అండి ఇది.